Welcome back to Lakshmi Narasimha 364. Hello, ఇవాళ మా బ్లాగ్ ఏంటంటే, ఇవాళ చూడు మా అప్లోడ్ ఎలా నిద్రపోతున్నాడు. రాత్రి నుంచి ఇప్పుడు వరకు లేవనే లేవలే, ఇట్టే పనుకొని ఉంటుంది. ఏమైనా పిలిచామంటే అసలు లేవనే లేవదు. ఇప్పుడు నేను పిలుస్తా చూడు. అప్పు, అప్పు, లేవురా అప్లోడు. అప్పు, టైం ఎంత అయింది? అది చూడు దాని ఏసాలు. టైం ఎంత అయింది? ఎంతసేపు అని పనుకుంటా? అప్పు, కమన్ బేబీ, అప్పు తల్లి లేవు. అది చూడు, చాలే నిద్రపోయింది. ఏసాలు వేయకుండా లేవు, ఏసాలు వేయకుండా లేవు. టైం ఎంత అయింది? అర్థమన్నా అవుతుందా నీకేమన్నా? ఎంతసేపు అని పనుకుంటాట? అమ్మో బొమ్మాలి, లేవమ్మా, నిద్రపోయింది చాలు, అర్థం చేసుకో అప్పమ్మా. చూసారండి మా అప్పు ఎట్ట నిద్రపోతుందో. నిద్ర పిచ్చిది. రేత్రి పనుకుంటుంది, పొగులు పనుకుంటుంది. ఇగో మంచం దానిదైనట్టు చూడు ఎలా పనుకుంటుందో. ఏరే వాళ్ళు పనుకోనీదు, దానికి అంతలా కోపం. వేరే వాళ్ళు పనుకుంటే అదే పనుకోవాలి. అప్పు, రే అప్పుగా లేవురా అప్పు. చూడు, కళ్ళు మటికి తెరవదు అది. ఎంత పోజులు ఇచ్చింది కానీ కళ్ళు మటికి తెరవదు. చే అప్పు, బొజ్జు ఉంటుంది చాలు, లేవు, పాలు తాగుదువు. చూడు, అయినా కళ్ళు మటుకు తెరవట్లేదు దాని ఏసాలు. చూడు ఎలా నిద్రపోతుందో. ఇన్ని ఎంత ఏసాలు చేసిద్ది కానీ కళ్ళు మటుకు తెరవదు అది. అది చూడు, అగో చూడు, కరవటానికి వస్తుంది కానీ అది. లేవు, మేము పనుకోవద్దా? నువ్వే పనుకుంటావా? లేవా? లేవు, సార్లే పనుకుంది. నాటకాలు ఎంగిన సార్లు లేవు, చాలులే లేవు. మమ్మల్ని ఏమైనా పనుకొని మంచం మీద నువ్వే పనుకుంటావా? పనుకొని పనుకొని నడుము నొప్పులు పుట్టట్లా నీకు? తోక చూడు ఎట్ట ఊపుతుంది. దాన్ని అసలు మామూలుగా ఉండదు. మంచం అంతా అది ఆక్రమించింది.
మా ఛానల్ కానీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకుండా గంట గట్టిగా నొక్కండి.
కుర్చీలో కూర్చున్నా ఒప్పుకోదు, కుర్చీ నాదే అంటది. మళ్ళీ నిద్రపోయింది.
Bye bye.